ఫస్ట్ పిక్చర్ అలాంటి పిక్చర్లోని ఇన్ని క్యారెక్టర్ చచ్చిపోద్ది క్లైమాక్స్లో. అసలు నీకేం హార్డ్ ఫీలింగ్స్ అనిపించలేదా డైరెక్టర్ చెప్పినప్పుడు? Was there any discussion on that?
No అండి, from the beginning the character should die a hero.
You accepted it.
He's dying hero.
Dying hero,
అమ్మాయి కోసం చచ్చిపోతే <laughs> అవన్నీ కొంచెం వేరేలా ఉండేది. But he's dying a hero, so
martyr,
he's being martyred. So ఇంకా I didn't find any other.
so no complaints on that.
Yeah, no.
ఇప్పుడు ఫారెన్లోని గట్టా ఈ యాక్టింగ్, మెథడ్ యాక్టింగ్ అవన్నీ నేర్చుకుని వచ్చారు కదా. ఇప్పుడు చాలా మంది మెథడ్ యాక్టింగ్లని లేకపోతే యాక్టింగ్ ఇన్స్టిట్యూట్స్లోని గట్టా జాయిన్ అయ్యి యాక్షన్ గట్టా నేర్చుకుంటూ ఉంటారు చాలా మంది ఒక ప్యాషన్తో.
Yeah.
అది ఏమైనా మీకు హెల్ప్ అవుతున్నది ఆ సినిమాల్లోకి వచ్చినప్పుడు?
సో ఆ మెథడ్ యాక్టింగ్ అనేది హెల్ప్ అవ్వదండి మనకి.
అవదు.
అవ్వదు. ఎందుకంటే అది ఇంకా అదో వేరే ట్రాన్స్లో ఉండాలి, అదే క్యారెక్టర్లో ఉండాలి, అదే క్యారెక్టర్లో నడవాలి. మీరు ఇంట్లో ఉన్నా అదే క్యారెక్టర్లా బిహేవ్ చేయాలి.
ఓ.
యా, సో మీరు అదే మూడ్లో ఉండాలి ఎప్పుడు. మనం 1.5 year shoot చేస్తాం. 1.5 year నేను మైకిల్లానే నడవాలంటే పిచ్చోడు అనుకుంటారు నన్ను. అలాగే మాట్లాడాలంటే నేను పిచ్చోడు అనుకుంటారు. ప్లస్ అంతేం హెల్ప్ అవుదండి. But exposure and interacting with different people, వేరే వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం అవన్నీ చాలా హెల్ప్ అవుతుంది.
అదే ఇందాక మనం అనుకున్నట్టుగా ఎవరికైతే బస్సుల్లో తిరిగే కెరీర్ ఉండదో
యా, వాళ్ళని కలుస్తారు మీరు. బస్సుల్లో తిరిగే వాళ్ళని కలుస్తారు, అప్పులున్న వాళ్ళని కలుస్తారు, వీళ్ళని కలుస్తారు, వాళ్ళని కలుస్తారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్, మిమ్మల్ని తిట్టే వాళ్ళని కలుస్తారు, మీ గురించి వెనకాల మాట్లాడే వాళ్ళని కలుస్తారు.
తిట్టే వాళ్ళు కలుస్తారు.
దాని త్రూ మీరు ఎలా ఫేస్ చేస్తారు, all of this
Come in training.
come in training and meeting people, meeting new people.
Okay okay.
Yeah,
So method acting నేర్చుకుని వచ్చేయడం వల్ల సినిమా కెరీర్లో ఉపయోగపడేది ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదండి అసలు.
అది జనరల్ కదా, అంటే జనరల్ ఇన్స్టింక్ట్ యాక్ట్ చేయడం అన్నది.
యా, యాక్ట్ చేయడం అనేది it's a general instinct, మీకు న్యాచురల్గా రావాలి అది.
You feel that you are a natural actor? నా
I don't feel anything about myself అండి.
అదేంటిది?
అంటే నేను ఇలా చేసేస్తా అలా. I just come do my job. If I do it well, I listen to my director. ఆయన ఏ ఎమోషన్ కన్వే చేయాలి అని చెప్తాడు, అది నా బెస్ట్ ఆఫ్ the way చేస్తాను అది.
Now you are not 16, you are 26.
I don't Yeah,
So you have నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, yes I can do this, I'm a full actor.
ఉంటుందండి డెఫినెట్. బట్ నేను చెప్పుకునే టైప్ కాదు.
ఉందా అది నీకు?
నాకు నా మీద డెఫినెట్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి, ఉంటుంది. But I don't like to say it, I'm good at this, I'm good at that.
I don't like to say అన్న దాంట్లోనే నీ సే ఉంది.
నాకు నా మీద నమ్మకం ఉంది sir, but I don't like to say.
Like to say in what? ఇప్పుడు మీరు అడిగినట్టు దేంట్లో బాగా చేయగలుగుతాను, అది నేను చెప్పలేను, నేను చెప్పకూడదు కూడా. అది ఆడియన్స్ చెప్పాలి, అది వాళ్ళ జాబ్ అది.
బట్ ఒక కేటగిరీ అని ఉంటుంది కదా ప్రతి యాక్టర్కి.
నేను యా.
ఇప్పుడు రామారావు, ఎన్టీ రామారావు పౌరాణికాలు ఎరగదీసేవారు. సోషల్ సినిమాలు కూడా మంచిగా ఉన్నాయి అనుకో.
ఇంకా నేను ఇప్పుడే వచ్చానండి. నేను పౌరాణికాలు చేయాలి, నేను లవర్ బాయ్ చేయాలి, నేను ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి. సో నా స్ట్రెంగ్త్ ఏంటో నాకు ఇంకా తెలియదు, because I still have to explore a lot and there's time.
తెలియదు.
స్లోగా చేద్దాం.
అంటే ఇప్పుడు నువ్వన్న కేటగిరీస్ ఉన్నాయి కదా, అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. నీ లెన్స్ దేని మీద ఎక్కువ ఉన్నది అని అంటే what will you really prefer?
So if I look at the future, I like action films. Action and emotional depth ఉండే films I like. And drama, more of drama based అలాంటివి నాకు ఇష్టం.
Okay, love and entertainment
General. Love and entertainment also I like watching. Acting కూడా చేయాలి ఆబ్వియస్లీ, బట్ యా అవి కూడా నాకు ఇష్టం అండి.
అవునా?
Yeah.
ఇష్టం వేరు.
But my main thing is action and lil emotion depth అలాంటి మూవీస్.
కోర్ స్ట్రెంగ్త్ అని చెప్పాలంటే ఇప్పుడు ఇష్టం అందరికీ ఉంటాయి, core strength
My core strength అదే నేను చెప్తున్నాను, నాకు తెలీదు. నేను ఇంకా చాలా జానర్స్ చేయాలి.
తెలీదు.
ఇప్పుడు ఛాంపియన్లో ఒక టైప్ ఆఫ్ ఇదే ఉంటుంది. నెక్స్ట్ లవ్ అండ్ ఎంటర్టైన్మెంట్ నేను చేయలేక, నెక్స్ట్ అది, దాని తర్వాత సూపర్ హీరో కైండ్ ఏదో. So I don't know what my strength is.
Super hero ఎవరికి?
అదే అండి ఆ సినిమా అది.
అదే ఇందాక నేను చెప్పకూడదండి అన్నావుదా?
యా అంటే అది కాదండి, అది వేరేది, ఇది వేరేది.
ఇది వేరే. సో అంటే నువ్వు బయటికి చెప్పకూడని రెండు ప్రాజెక్టులు ఇద్దరు ఉన్నాయి ఆల్రెడీ, శైలేష్ కొలను ప్రాజెక్ట్ కాకుండా.
అంతే అనుకోవచ్చు.
చెప్పలేని, బయటికి చెప్పలేని ప్రాజెక్టులు రెండు make in preparation.
Yeah. In preparation అవి ప్రీ ప్రొడక్షన్లో ఉన్నాయి అవి.
అదేలే.
యా.
అంటే ఆ రెండు సినిమాలతోనైనా కనీసం నీకు తెలుస్తుందా నువ్వేంటో, నీ స్ట్రెంగ్త్ ఏంటో?
నేను అన్ని జానర్స్ టచ్ చేసినాక తెలిసిపోద్ది కదండి జనరల్గా. మీరు జనాలు నన్ను దేనిలో ఎక్కువ రిసీవ్ చేసుకుంటున్నారు అది కూడా we'll get to know.
But ఈ సినిమాలో ఛాంపియన్లో నువ్వు మరి నువ్వెందుకు దాన్ని ఓన్ చేసుకోలేదో కానీ you have done exceedingly well in few scenes.
Thank you, thank you.
చాలా మెచ్యూరిటీ కావాలి దానికి, అండ్ చాలా పెర్ఫెక్షన్ కావాలి. చాలా క్యారెక్టర్ని ఓన్ చేసుకోవడం అన్నది చాలా సీనియర్ యాక్టర్లకు కానీ చెల్లదు. క్యారెక్టర్ని ఓన్ చేసుకోవాలంటే అంత గ్రిప్పు, అంత పొటెన్షియల్, ప్లస్ అంత అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ మెచ్యూరిటీ నుంచి వస్తుంది.
యా.
అది నువ్వు ఇందులో చాలా సీన్లో అద్భుతంగా పెర్ఫామ్ చేసావు. నేనేదో నీకు ముఖస్థుతి గురించి మా శ్రీకాంత్ కొడుకు అని చెప్పట్లే. Done exceedingly.
Thank you, thank you so
అది నీ కోర్ స్ట్రెంగ్త్ అని అనిపించలేదా నీకు?
అదే అండి, emotion and drama, drama action ఇది అన్నాను కదండి. ఇమోషన్, డ్రామా, అదే నాకు తెలిసి ప్రస్తుతానికి నా
ప్రస్తుతానికి, ఎందుకంటే ఒక సినిమా చేసే కంటే అదే నీ కోర్ స్ట్రెంగ్త్ అనుకుంటున్నాను.
అనుకుంటున్నా అది. సో నాకు తెలియదు.
కానీ you're happy man, you're happy man అంటున్నాను. మనకు తెలిసిందే మనకు తెలుసు అనుకోవడం.
మనకు తెలిసిందే మనకు తెలుసు అనుకోవడం. నాకు తెలియంది నాకు తెలుసు, దాంట్లో రాణిస్తా అంటే చూద్దాం అది ఎలా చేస్తాను.
అదే మరి చెప్పి ఒప్పుకున్నప్పుడు నీకు మరి ఏ బేస్ మీద ఒప్పుకుంటావు సినిమాని?
ఛాలెంజ్ అండి. ఇప్పుడు నాకు రాందే నాకు చేయాలని ఉంటుంది. ఎప్పుడు నాకు వచ్చింది నేను చెయ్యాలి అనేది ఎప్పుడు ఉండదు. నాకు ఇది రాదా, నేను అదే చేస్తా. నేను ఇప్పటికీ కామెడీ అండ్ ఎంటర్టైన్మెంట్ కొంచెం నాకు లిటిల్ వీక్నెస్ అనుకుంటా. నెక్స్ట్ అదే చేస్తున్నా. So I like challenging myself and doing what I'm afraid of.
చెయ్యని దాన్ని చూసి భయపడతావు.
ఆహా, ఏదైతే దేని గురించి అయితే భయపడతానో అదే చేయాలనుకుంటా.
Okay, inverse. Okay, inverse. అంటే ఇప్పుడు ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ అన్నది నీ మాటల్లో ఎక్కువ వినిపిస్తున్నది నాకు. కానీ నేను actor be a philosopher?
Actor is a philosopher, should be a philosopher. He has to think about all emotions and all aspects of life. And yeah, actors are very sensitive people. వాళ్ళు ఒక ఫేక్ మనిషిని కానివ్వండి పట్టేయచ్చు, ఒక ఫేక్ మనిషిని కానివ్వండి, ఎవరినైనా you can say through expressions and through all of that. And యాక్టర్స్కి you can't fool an actor for sure. A good actor you can't fool. You can fool me, but maybe I'm not a good actor. <laughs> So అది generally a good actor, they are very smart, sensitive. వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తారు, అన్నీ.
చాలా సెన్సిబుల్ గా ఉంటారు actors, and more emotional also.
Yeah, more emotional, sensitive.
నువ్వు ఎమోషనల్ సెన్సిటివా?
అంత సెన్సిటివ్ అయితే కాదు. సెన్సిటివ్ అంటే మీరు ఇన్ఫర్మేషన్ ఇంబైబ్ చేసుకునే ఆ సెన్సిటివిటీ గురించి మాట్లాడుతున్నా, not okay.
Vulnerability కాదు.
Not vulnerability kind of.
అదే ఆ పప్పులన్నీ తెరవడుకో.
I'm not vulnerable for sure, but sensitivity అనేది yeah.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.